ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. నేను అనే శక్తి గాఢ నిద్రలో ఉన్నప్పుడు కానీ లేదా ధ్యాన సమాధి స్థితిలో ఉన్నప్పుడు కానీ శరీరాన్ని ఉపయోగించలేదు కాబట్టి నేను అని నోటితో అనలేదు. ఎందుకంటే విశ్వశక్తిలాగా మరియు అన్ని శక్తులలాగా ఉండే పరిశుద్ధమైన ఆత్మశక్తి నిర్లిప్తంగానే ఉంటుంది. కానీ గాఢ నిద్రలో నుండి లేచి లేదా సమాధి స్థితిలో నుండి బయటికి వచ్చి తన శరీరాన్ని ఉపయోగించి నేను అంటూ అది మీతో ఏదైనా చెప్పగలదు. అలా చెప్తున్నప్పుడు మాత్రం అది అంటే ఆత్మశక్తి పరిశుద్ధమైన శక్తి స్వరూపం కాదు, అది మలినమైనది అని ఇదివరకే తెలుసుకున్నాం. ఎందుకంటే అప్పుడు అది ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి బాధ్యతలు స్వీకరిస్తుంది. మరియు కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు అనబడే 6 ఆయుధాలు ధరిస్తుంది మరియు అహం అనే ముసుగును తొడుక్కుంటుంది. తర్వాత డి అనబడే ప్రపంచ విషయాల జ్ఞాపక పుస్తకం చదివి ప్రాపంచిక ఆత్మగా లేదా ప్రాపంచిక నేనుగా మారి మీతో నేను అంటూ ఏదో చెబుతోంది. ఆ సమయంలో ఏబీసీ ఒక రోబో లాంటి పరికరం. అది మెలకువలో ఉన్నంతసేపు ఎఫ్ నుండి ఈ ద్వారా డికి వచ్చే 5 విషయాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అవి రాగానే వాటికి ప్రతిస్పందనలు తయారు చేసి మళ్ళీ డి ద్వారానే ఈలోని కాళ్ళు చేతులకు పంపించి ఎఫ్లో పనులు చేయిస్తుంది. అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన అంటే కాన్షియస్నెస్, అంటే తన గురించి మరియు తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఉన్న స్పృహ. ఇక ఆత్మశక్తి మాట్లాడాలంటే ఏ, బి, సి, డి, ఈలు తప్పకుండా దానికి కనెక్ట్ అయి ఉండాల్సిందే. అంటే అవన్నీ కనెక్ట్ అయి ఉంటే శక్తి మాట్లాడుతుందా? అవును, మాట్లాడుతుంది. ఉదాహరణకు సెల్ ఫోన్ బ్యాటరీని తీసి విడిగా బయట పెడితే అందులోని శక్తి పాటలు పాడదు. కానీ అదే బ్యాటరీని సెల్ ఫోన్లో పెట్టి స్విచ్ ఆన్ చేస్తే రికార్డ్ చేసిన పాటలు శబ్ద రూపంలో బయటకు వస్తాయి కదా. అహం పెరిగిన కొద్దీ ఫోకస్ పెరుగుతుంది. ఫోకస్ పెరిగిన కొద్దీ అనుభవాలు పెరిగి అహం పెరుగుతుంది.